హాయ్ ఫ్రెండ్స్, ఎనిమిది జిల్లాల్లో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్, వైసీపీ అడ్రస్ గల్లంతు. ఏపీ ఎన్నికల ఫలితాల్లో టీడీపీ కూటమి అదరగొట్టింది. మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాలకు గాను ఎనిమిది జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేసింది. ఈ ఎనిమిది జిల్లాల్లో నూట పది సీట్లు ఉండగా టీడీపీ, జనసేన, బీజేపీ నూట పది సీట్లలో విజయం సాధించింది. ఉమ్మడి విశాఖ, ప్రకాశం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలోని మొత్తం పది స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. ఉమ్మడి విశాఖలో రెండు, ఉమ్మడి ప్రకాశంలో ఒకటి, ఉమ్మడి కడప జిల్లాల్లో మూడు, కర్నూలు జిల్లాలో రెండు, చిత్తూరు జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ విజయం సాధించింది. ఐదు జిల్లాల పరిధిలోని అరవై ఐదు నియోజకవర్గాలకు కేవలం పది చోట్ల మాత్రమే వైసీపీ విజయం సాధించింది. మిగతా యాభై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి విజయం సాధించింది. శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాలకు ఎనిమిది నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేయగా అన్ని స్థానాల్లో విజయం సాధించింది. బీజేపీ, జనసేన చెరో స్థానం పోటీ చేయగా ఆ రెండు చోట్ల బీజేపీ, జనసేన అభ్యర్థులు విజయం సాధించారు. విజయనగరం జిల్లాకు వస్తే తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఎనిమిది స్థానాల్లో టీడీపీ, జనసేన ఒక చోట విజయం సాధించాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలుండగా టీడీపీ పదమూడు, జనసేన ఐదు, బీజేపీ ఒకటి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలుండగా టీడీపీ తొమ్మిది, జనసేన స్థానాల్లో పోటీ చేయగా ఆ రెండు పార్టీలు పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలుండగా టీడీపీ పదమూడు, బీజేపీ రెండు, జనసేన ఒకటి సాధించాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు నియోజకవర్గాలుండగా టీడీపీ పదహారు, జనసేన ఒకటి సాధించాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలుండగా టీడీపీ పదమూడు, బీజేపీ ఒకటి సాధించాయి. ఉమ్మడి విశాఖలోని అరకు, పాడేరులో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఎర్రగొండపాలెం, ఉమ్మడి కడప జిల్లాలో బద్వేలు, రాజంపేట, పులివెందుల్లో మాత్రమే వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని మంత్రాలయం, ఆలేరులో వైసీపీ గెలుపొందింది. చిత్తూరు జిల్లాలోని తంబళ్లపల్లె, పుంగనూరులో మాత్రమే వైసీపీ విజయం సాధించింది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.